నల్గొండ జిల్లా చండూరు మండలం బోడంగిపర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పార్టీ సీనియర్ నాయకులు, మండల నాయకులు, మాజీ గతంలో మాజీ సర్పంచ్గా కొనసాగినారు వర్కాల లింగయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు గతంలో మాజీ సర్పంచ్గా కొనసాగారు, పార్టీలో సీనియర్ నాయకులుగా కొనసాగుతున్నారు.
అవును సార్.
మీరు సర్పంచ్గా ఉన్న కాలంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ గ్రామానికి అందించారు?
ఆ డ్రైన్లు సార్, మంచినీళ్ళకు చెరువులో బోర్లు వేసిన రెండు కిలోమీటర్ల దూరం నుంచి బోర్ వేసింది, వాటర్ తీసుకొచ్చిన ఊళ్ళకు. ఇక్కడ ఊరవతల ఒకటి కుంట ఉంటే ఆ కుంట దగ్గర కూడా రైతుల అబ్జెక్షన్ చేసినా కానీ మంచినీళ్ళ కోసం బోర్ వేసిన, ఊళ్ళకు వాటర్ సప్లై చేయించిన, డ్రైన్లు కట్టించిన, ఈ స్కూల్ బిల్డింగ్లు కట్టించిన చేసినాం సార్.
సో గతంలో ఈ గ్రామ పంచాయతీకి వనరులు ఏ విధంగా సమకూరాయి అంటారు?
గతంలో అంటే అప్పుడు మేము ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది. అప్పుడు రైస్ ఇచ్చేది, బియ్యం ఇస్తే ఆ బియ్యం కిందనే పని చేయించినాం. మోరీలు కానీ ఈ నా వార్డు దాంట్లో స్కూల్ బిల్డింగ్లు కట్టించిన, దీంట్లో పైప్ లైన్లు వేయించేసినాం. అప్పుడు గవర్నమెంట్ తరపుకెళ్ళి దాంట్లో వాటర్ సప్లై చేయించినాం.
సార్, ఇప్పుడు మీరు పార్టీ సీనియర్ నాయకులు కూడా కొనసాగుతున్నారు, మండల నాయకులు.
అంతే సార్.
మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, పార్టీని ఎలా బలోపేతం చేశారు?
ఇక చాలా వదులుకుంది సార్. అప్పుడు నక్సలైట్ల ప్రభావం ఉండే తొంభై ఏడులో చాలా బాధలు పడ్డాము. పట్టుకోపోయారు మమ్మల్ని, ఎన్నో బాధలు పెట్టారు. లాస్ట్కి వచ్చే వరకు కూడా సరే వీళ్ళు క్యాండిడేట్ గుణమేందని తెలుసుకున్నారు. వాళ్ళు కూడా తెలుసుకొని వదిలేసారు. వాళ్ళు కూడా బోర్లు వేయించారు. వాళ్ళ రైతులను పట్టుకొని బోరు బళ్ళు చేతులు పట్టుకొని బోర్లు వేయించినాం. వాళ్ళు కూడా సహకరించారు మాకు. అప్పటి నుంచి చాలా బాధలు పడ్డారు. ఇక
సార్, ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడడానికి గ్రామంలో ఏమేమి వనరులు ఉన్నాయి, వనరుల సద్వినియోగం ఏ విధంగా జరుగుతుందంటారు బోడంగిపర్తిలో?
ఇప్పుడా సార్ ప్రస్తుతం ప్రస్తుతం అంటే ఇక ఇప్పుడు నిన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది, కొత్త ఇల్లు ఇచ్చింది, రేషన్ కార్డులో ఒకటి ఇచ్చినది. ఇక సార్ కూడా రాజగోపాల్ సార్ కూడా ఏదైనా ఆపద వస్తే గుళ్ళకు అంటే దానికంటే దీనికంటే డబ్బులు ఇస్తున్నాడు. ఎవరికైనా బాగలేని వాళ్ళకు కూడా ఆదుకుంటున్నాడు, హాస్పిటల్లో పంపిస్తాడు, డబ్బులు కూడా ఇస్తాడు. మొన్న కూడా మాకు ఎస్సీ కాలనీలో గుడి కడుతున్నాం అంటే రెండు లక్షల రూపాయలు సహాయం చేసాడు. ఆయనతోటే మేము నడిపిస్తున్నాం.
మరి ఎమ్మెల్యే గారు ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మునుగోడు నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి సంక్షేమం కొనసాగుతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా ఎమ్మెల్యే గారు?
చాలా ఉండకుంటున్నాడు సార్. ఏదైనా కానీ మీటింగ్ పెడతాడు, మును మునుగోళ్ళ ఆఫీస్కి రమ్మంటాడు, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పమంటాడు, చెప్పాము, అన్ని చేస్తూనే ఉంటున్నాడు.
గతంలో ఉన్న గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం తేడా అయింది. అభివృద్ధి విషయంలో ఏ పార్టీలో ఎక్కువ కొనసాగుతుంది అంటారు?
అభివృద్ధి అంటే ఇప్పుడు ఆయన టీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టినప్పుడు కొంచెం రైతులకు అనేది ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇచ్చిండు. ఇల్లు కూడా ఇస్తున్నారు కానీ వందల ఎకరాల ఉన్న వాళ్ళకి ఇవ్వటం అనేది చాలా పొరపాటు. గవర్నమెంట్ చాలా లాస్ అయిపోయింది. వేల ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు వచ్చినాయి. ఓ పది ఎకరాలు అనేది ఓ మినిమం పది ఎకరాలు పెడితే రాష్ట్రం ఇంత అప్పులు కాకపోవు, చాలా బాగుండేది. ఇప్పుడు ఏంటంటే ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇవ్వడం ఒకటి, ఈ ఇల్లు కట్టేయడం ఒకటి, కొంచెం అభివృద్ధి కార్యక్రమాలు ఇల్లు కనపడుతుంది. ఇప్పుడు ఈయన కూడా ఇస్తూనే ఉండు రైతులకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వస్తూనే ఉన్నాయి, పన్నెండు వేలు వస్తున్నాయి ఇప్పుడు. అప్పుడు పదివేలు ఇచ్చేది తెలుగుదేశం గవర్నమెంట్, ఇప్పుడు పన్నెండు వేలు వస్తున్నాయి.
ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఎట్లా అమలు అవుతున్నాయి అంటారు?
ఆరు గ్యారెంటీ అంటే ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తూనే ఉన్నాయి కదా సార్, ఇటు పోతే గ్యాస్ సిలిండర్కి అయితే వస్తూనే ఉన్నాయి కదా. కరెంటు గురించి అయితే మనకు ఫ్రీ కరెంటు రెండు వందల యూనిట్ల దాకా కరెంటు ఫ్రీ వస్తున్నది. ఇక ఇటువంటివి అయితే నడుస్తున్నాయి కాబట్టి మనకు గ్యారంటీ ఇస్తున్నట్టే కదా
ఇప్పుడు గతంలో ధరణికోట వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది.
సార్.
ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు ఎలాంటి మేలు జరుగుతుంది? రెవెన్యూ సమస్యలు తీరుతున్నాయా?
సేవే సంస్థ తీరుతున్నాయంటే ఇక సరే జరిగిన కాడికి జరుగుతున్నాయి కదా సార్. ఇప్పుడు అంతా కాకుండా కానీ కొంతనైనా కొంత జరుగుతున్నది.
సో గతంలో వీఆర్ఓ వ్యవస్థను తొలగించింది గత ప్రభుత్వం, ఇప్పుడు అదే వ్యవస్థ ఇప్పుడు వచ్చింది.
అవును సార్. సార్
ఎట్లా ఉంది వీఆర్ఓ వ్యవస్థ వల్ల ఏమైనా రైతులకు రెవెన్యూ సమస్యలు తీరుతాయా? మరి
ఇక కొంచెం పటువారీలు ఉన్నది వేరు, పటువారీలు లేకపోవడం వేరు కదా సార్. పటువారీలు ఉంటేనే అందుబాటులో ఉండి ఏదైనా ఉంటే కా చెప్పేది వాళ్ళకు. ఇప్పుడు పటువారీ లేదు కాబట్టి డైరెక్ట్ ఎంఆర్ఓ కాడికి పోయి ఎంఆర్ఓ చుట్టూ తిరిగి రోజు కావాలి కాసి కూర్చోవాల్సి వస్తున్నాయి. సరే డైరెక్ట్ అంటే పటా చేసుకుంటున్నాం, కానీ ఎంఆర్ఓ ఉన్నప్పుడు పటువారు ఉన్నప్పుడు పటువారు లేనని కొంచెం తేడా ఉంటుంది కదా.
గత మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? ఆయన ఓటమి కారణమైంది.
ఈ ఓటమి కారణం ఏంటంటే సార్ జరిగింది ఏంటంటే వాళ్ళు పది సంవత్సరాలు చేసిరు, ఈ పేదలకు అనేది రేషన్ కార్డు లేకపోవడం ఒకటి, ఈ ఇండ్లు లేకపోవడం ఒకటి, ఇప్పుడు బస్సు ఛార్జీలు పెట్టడం ఒకటి జరిగింది. అన్నీ కొన్ని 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 మంచి పనులు చేసినట్టు కదా కాంగ్రెస్ గవర్నమెంట్. వాళ్ళు చెప్పడం కోసం ఒకటి, చేసి కూడా చూపిస్తున్నారు కొన్ని పనులు.
మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ గ్రామంలో? మన తాజా మాజీ సర్పంచ్
మొన్న తాజా మాజీ ఎలక్షన్లలో ఇప్పుడు మన గవర్నమెంట్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఓడిపోకముందు బై ఎలక్షన్లు చేసినప్పుడు రాజగోపాల్ రెడ్డి ఎప్పుడైతే ఆయన మళ్ళీ బై ఎలక్షన్లు పెట్టిండో అప్పుడు వీళ్ళు కొన్ని కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయడం జరిగింది. ఆయన రాజ ఆయన రాజీనామా చేయకపోతే మాత్రం ఈ అభివృద్ధి కార్యక్రమం జరగపోవు, రాకపోయేది. ఇవాళ ప్రతి గల్లీకి కూడా సీసీ రోడ్లు వేసిండంటే ఆయన పుణ్యం, ఆయన రాజీనామా చేయడం వల్ల ఇవన్నీ జరిగాయి
సార్ ఉచిత ఉచిత బస్సు ప్రయాణం ఈ ఏరియాలో నడుస్తుందో బస్సు?
సార్. ఈ మధ్యలో వస్తలేవు సార్, ఈ మధ్యలో కొంచెం రోడ్డు బాగాలేదని చెప్పి వస్తలేవు
అదే ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్, మా గ్రామం నుంచి కూడా బస్సు సౌకర్యం కల్పించాలంటున్నారు.
అవును సార్, కావాలి కదా.
మరి ఎమ్మెల్యే దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా?
ఇప్పుడు
మరి
మేము చెప్పలేము సార్, చెప్పినా కానీ ఇప్పుడు ఇక్కడ నాంపల్లి రోడ్డు నడుస్తుంది, ఆ రోడ్డు వల్ల బస్సు ప్రాబ్లం అవుతున్నది. మట్టి రోడ్డు పెద్దగా చేస్తున్నారు, పెద్ద డబుల్ రోడ్డు చేస్తున్నారు, దానివల్ల బస్సు రాకపోతుంది. ఇప్పుడు ఇంకా మధ్యలో వచ్చింది, ఇంకా మధ్యలో దాకా నడిచింది. మా అంటే ఇప్పుడు పది పదిహేను రోజులు అవుతుంది బంద్ చేసి నడుస్తుంది.
మా దృష్టికి కొంతమంది కార్యకర్తలు కాదు ప్రజలు కాదు తీసుకొచ్చిన సమస్య సార్, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని అంటున్నారు.
ఇస్తేనే బాగుండు కదా సార్, ఎందుకంటే ఆయనకు చాలా వరకు జనాలలో ఉంటుండు కాబట్టి, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండు కాబట్టి, ప్రతి ఒక్కరికి సాయం చేస్తుంది కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఇంకా చాలా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశం మాకున్నది.
మరి
ఆయనకి ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం.
మరి ఒక్కింట్లో రెండు పదవులు వస్తాయంటారా?
ఇక ఒక్కింట్లో రెండు పదవులు అంటే సార్, ఒక్కొక్కరి ఇంట్లో లేవా సార్ పదవులు? చాలామందికి ఉన్నాయి కదా పదవులు. అట్లా అనుకుంటే వీళ్ళు ఇద్దరి ఇంట్లోనే కాదు కదా, ప్రతి ఒక్కరి దాంట్లో ఉన్నది.
ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురికి పదవులే వచ్చినాయి కదా, మరి ఈయనకి ఇస్తే మాత్రం నష్టమే ఉంది.
మంత్రి పదవితో ఇస్తే అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది
చాలా అభివృద్ధి జరుగుతుంది కదా సార్. కొన్ని అన్నిటికన్నా కొంచెం ఇప్పటికప్పుడు కొంచెం పెరుగుతుంది కదా సార్ కొంచెం.
సార్. మరి మంత్రి పదవి రాలేదనుకో పార్టీ మారే అవకాశం ఉందా ఎమ్మెల్యే గారు?
లేదు సార్, మారడా సార్. ఎందుకంటే చెప్పుతాం వరకు ఆయన ఇట్లా చేస్తే అట్లా చేస్తే బాగుంటుందని ఆలోచన, కానీ ఆయన ఉద్దేశంలో పార్టీకి మారడు మారడు చేయడు, ఆ పని చేయడు.
సార్, ఈ సర్పంచుల కాలాలు లేకపోవడం వల్ల, సార్ సర్పంచులు లేకపోవడం వల్ల గ్రామంలో గ్రామ సమస్యలు చాలా ఉన్నాయని ప్రజలు ప్రజలు మద్దతు తీసుకొచ్చారు.
కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా సార్.
బాగా పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయంటున్నారు.
అవును
దాంతోపాటు వర్షాలు అధికంగా పడి దోమలు పెడతా, వీటితో పాటు కుక్కలు పెడతా కోతులు పెడతా విపరీతంగా వేధిస్తున్నారు.
చాలా సార్ ఇప్పుడు, ఎందుకంటే వర్షాలు పడి ఈ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక ఒక్క కుక్కను కూడా చావట్లేదు సార్. అంతకుముందు కుక్కలు చంపేది ఈ ఊర్లలో, ఇప్పుడు పిల్లలు కూడా బిక్కుతున్నాయి కుక్కలు, పిల్లలు ఏమైనా చంపుతున్నాయి పిల్లలని. ఈ చిలకల పొట్టి పోతున్నాయి అయితే గొర్రెల మంద లెక్కనే ఉన్నాయి కుక్కలు అయితే. ఆ కుక్కల జోలికి పోయిన వాళ్ళు లేరు, ఆ కుక్కలు చంపిన వాళ్ళు లేరు.
మరి ఆ కుక్కలను నియంత్రించాలని ప్రజలు వేడుకుంటున్నారు.
చాలా ప్రాబ్లమ్స్ ఇక్కడ చేయాలి సార్.
మరి మీరు కార్యదర్శి అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారా
చెప్పినాం సార్ మేము కార్యదర్శులకు చెప్పినాం. కార్యదర్శి చెప్తే ఏమంటే గవర్నమెంట్ వాళ్ళు తీర్మానం చేయాలి, తీర్మానం చేస్తే నేను చంపాలి, లేకపోతే చంపొద్దు అని చెప్పి వాళ్ళు చెప్పినారు.
సార్? అధిష్టానం గురించి మీకు అవకాశం కల్పిస్తే పోటీ చేసే అవకాశం ఉందా?
చేయాలనుకుంటున్నా సార్. సార్ నాకు టికెట్ ఇస్తే, ఆయన క్యాండిడేట్ కనిపెట్టి టికెట్ ఇస్తే, నాకు ఎంతోమంది ఉన్నారు కదా, అందరిలో నాకు టికెట్ ఇస్తే నేను చేయాలని
మరి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా అభివృద్ధి చేయడానికి గ్రామాన్ని?
ప్రణాళిక అంటే సార్, సార్ ఉన్నాడు కాబట్టి మాకు గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన చేసి, మేము సర్పంచ్ అయినా కానీ ఆయన చేసేదాన్ని బట్టి మేము చేస్తాం, ఆయన ఇచ్చేదాన్ని బట్టి మేము చేస్తాం. ఏమైనా అభివృద్ధి కార్యక్రమం కావాలంటే సార్ని అడుక్కుంటాం, అడిగి అభివృద్ధి చేయగలుగుతాం.
మరి ఎలాంటి ఇప్పుడు సమ గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు. ఇది కోతులు, కుక్కలు, వీటితో పాటు
వీటి కూడా తీసేయాల్సి వస్తుంది సార్, ఇది మొత్తం తీసేయాల్సి వస్తుంది, కుక్కలు చంపేయాల్సి వస్తుంది. అభివృద్ధి చేయాలంటే ఊర్లో డ్రైనేజీలు, మంచినీళ్ళ సౌకర్యం ప్రతిదాన్ని కూడా చేయాలి. చేసి
సార్ ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరగబోతుంది.
సార్
మరి మీరు ఏ స్థానంలో ఉండబోతున్నారు
సార్ ఇప్పుడు గవర్నమెంట్ మనది ఉన్నది కాబట్టి కంపల్సరీ అన్నీ గ్యారంటీలు చేసుకుంటూ వస్తారు కాబట్టి కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మేము అనుకుంటున్నాం సార్.
సార్? త్వరలో స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నాయి.
సార్
ఓటు అనేది పవిత్రమైనది. దాన్ని మద్యానికో మనికో అమ్ముకోవడం జరుగుతుంది.
సార్
పార్టీలే ప్రలోభాలకు గురి చూపిస్తున్నాయి ఓటర్లను, ప్రజలను.
సార్
మరి ఆ సంస్కృతి పోవాలంటే ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం రావాలంటారు
వాళ్ళేం సార్, ఎంతమంది పోటీ చేసినా క్యాండిడేట్ ఎవరు మంచోళ్ళు ఏంది క్యాండిడేట్ని బట్టే ఓటేస్తారు. స్థానిక సంస్థలు ఎట్లుంటుందంటే ఎంతమంది పోటీ చేస్తారు. నేను పోయినసారి ఆరుగురం పోటీ చేసినాను సార్, కాంగ్రెస్లో ఐదుగురం చేసినాము, సిపిఐలో ఒక క్యాండిడేట్ చేసిండు. తలా ఎన్ని ఓట్లు పోయినా కానీ నేను ఒక ఓటుతో గెలిచిన, మళ్ళీ రికౌంటింగ్ పెడితే రెండు ఓట్లతో గెలిచిన నేను. ఎప్పుడు తొంభై ఐదులో. దాని క్యాండిడేట్ని బట్టి ఓట్లు వేస్తారు. ఆయన కొంచెం క్యాండిడేటు సీనియర్ లీడర్ సిపిఐలో, నేను నాకేం తెలియదు, నేను ఫోటో స్టూడియో నడుపుకుంటూ ఉంటుంది. అట్లా కూడా జనాల నుండి క్యాండిడేట్ మంచోడని చెప్పి ఓట్లు వేసారు.
సార్? ఎలాంటి ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు గ్రామ ప్రజలు?
మంచిగా అభివృద్ధి చేస్తా క్యాండిడేట్ని ఎన్నుకోవాలి కదా సార్. ఇప్పుడు ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే మంచి మనిషి, ప్రతిదానికి పంచాయతీ అంటే దానికంటే దీనికంటే ఎవరు అందుబాటులో ఉంటారు అనే క్యాండిడేట్ని వాళ్ళు చూసి అనుకుంటారు.
సార్ ఫైనల్గా మీ గ్రామ ప్రజల ఓటర్లకు ఏం చెప్తారు రేపు రా రాబోయే స్థానిక ఎన్నికల ఉద్దేశం?
సరే, గవర్నమెంట్ వచ్చింది, మన గవర్నమెంట్ ఉంది, రేషన్ కార్డులు ఇస్తున్నారు, పోతే గ్యాస్ సిలిండర్ ఇచ్చినారు సగం రేటుకే, రెండు వందల రూపాయలు రెండు వందల రెండు వందల యూనిట్లకు కరెంట్ ఇచ్చినారు. ఇప్పుడు బస్సు సౌకర్యం లేడీస్కి బస్సు ఫ్రీ వస్తున్నది అన్నీ అన్నీ చెప్పుకొని మేము ముందుకు వెళ్ళాలి కదా సార్. వెళ్ళి చెప్పుకుని ఇల్లు గవర్నమెంట్ ఇల్లు ఇస్తున్నారు అని చెప్పుకొని మేము చెప్పుకుని నడుచుకుని ముందుకు వెళ్తాం సర్పంచ్ స్థానిక సంస్థ.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ Telugu T V.